గురు బ్రహ్మ. కొడుకులు బిడ్డలు బాకీ సంబంధంతో పుడతారు. ఒక గురువు చెట్టు కింద కూర్చొని భక్తి గురించి, దేవుని గురించి, జన్మరహితం గురించి చెబుతూ ఉన్నాడు. అటుగా వెళ్తున్న బాటసారి గురువు చెబుతున్నది విని దగ్గరకు వెళ్ళి తనకు మంత్రోపదేశం ఇవ్వమని అడిగాడు. గురువు అప్పుడు, నీకు భార్యాబిడ్డలు ఉన్నారా అని అడిగాడు. తన భార్య గర్భవతి అని చెప్పాడు. గురువు ఇలా అన్నాడు, గురుదక్షిణగా నువ్వు నాకేమిస్తావు అని అడగగా, మీరు ఏదడిగితే అది ఇస్తాను అన్నాడు. సరే, నీ భార్యను అడిగిరా, తనకు పుట్టిన బిడ్డలను నాకు ఇవ్వగలదా అని. ఇలా చేస్తే నీకు మంత్రోపదేశం చేస్తాను, వెళ్ళి నీ భార్యను అడిగిరా అని పంపించాడు. పిల్లలు పుట్టిన వెంటనే రక్తం మడుగులో ఉండగానే ఇచ్చేయాలి అని చెప్పాడు గురువు. అతను వెంటనే ఇంటికి పరిగెత్తి భార్యకు విషయమంతా చెప్పి, మన పిల్లలను గురువుకు ఇవ్వగలవా అని అడిగాడు. అందుకు ఆమె, అలాగే ఇచ్చేద్దాం, మన పిల్లలు గురువు వద్ద ఉంటే మంచిదే కదా అంటూ ఒప్పుకుంది. ఆ విషయాన్ని గురువుకు చెప్పాడు. కొద్ది రోజులకి ఆమె ప్రసవించింది. మగపిల్లవాడు పుట్టాడు. ఆ పిల్లవాడిని నెత్తుటి మడుగుల్లో ఉండగానే తీసుకెళ్లి గురువు చేతుల్లో పెట్టారు భార్యాభర్తలు. గురువు ఆ పిల్లవాడిని తీసుకెళ్లి గొయ్యి తీసి అందులో పూడ్చేశాడు. తల్లిదండ్రులు బెత్తరపోయి చూస్తూ ఉన్నారు. ఏమీ చేయలేక వెనుతిరిగి వెళ్ళిపోయారు. ఈ విధంగా రెండో పిల్లవాడిని కూడా గొయ్యిలో పూడ్చిపెట్టేశాడు. మూడోసారికి ఆవిడ ఒప్పుకోలేదు. ఇదేం గురువయ్యా, నాకు నచ్చలేదు, నా కొడుకును ఇవ్వనుగాక ఇవ్వను అని మొండికేసింది. అతను గురువు వద్దకు వెళ్ళి విషయమంతా చెప్పాడు. గురువుగారే ఆమె దగ్గరకు వెళ్ళి ఇలా అన్నాడు, అమ్మా, నీ బిడ్డను ఇవ్వనన్నావు కదా, ఇప్పుడు నీ బిడ్డను నేనేమీ చేయను, కానీ ఒక్కసారి నీ బిడ్డను నా చేతికిచ్చి నా వెంట రండి, మీ బిడ్డను నేనేమీ చేయను, మళ్ళీ మీ బిడ్డను మీకే ఇచ్చేస్తాను అని అన్నాడు. సరే నని బిడ్డను తీసుకొని గురువు వెంట బయలుదేరారు వారిరువురు. గురువు వీళ్ళిద్దరినీ ఇంతకు ముందుకు గొయ్యి తీసి పెట్టిన చోటికి తీసుకొని వెళ్ళాడు. ఆ రెండు గొయ్యిల మధ్యన తెల్లని గుడ్డ పరిచి ఆ పిల్లవాడిని వాటి మధ్యలో పడుకోబెట్టి చేతిలోకి నీళ్లు తీసుకొని మంత్రించి ఆ ముగ్గురు పిల్లల మీద చల్లాడు. తల్లిదండ్రులను కొంచెం దూరంలో నిలబెట్టి ఆ గొయ్యిల నుండి వస్తున్న శబ్దాలను వినమన్నాడు. గొయ్యిల నుండి మొదటి పిల్లవాడు రెండో వాడిని అడుగుతున్నాడు, ఒరేయ్, వీళ్ళకి కొడుకుగా పుట్టావు కదా, దేనికోసం పుట్టావు, వీళ్లకు నీకు ఏమిటి సంబంధం అని అడిగాడు. రెండో వాడు ఇలా చెబుతున్నాడు, గత జన్మలో వీడు బాకీ పడ్డాడు, నాకు డబ్బులు ఇవ్వకుండానే పోయాడు, అందుకని వీడికి కొడుకునై పుట్టి అదంతా లాగేసుకుందామని వచ్చాను అని చెప్పాడు. మరి నువ్వెందుకొచ్చావని కూడా అడిగాడు. వీడు నాకు కూడా ఇవ్వాలిరా, నేను కూడా అందుకే వచ్చాను. వీడికి కొడుకునై పుట్టి దొరికిందంతా దోచుకని వీడిని వదిలేద్దామని వచ్చాను. కానీ వీడు మనల్ని గురువు చేతిలో పడవేశాడు. ఇంకేముంది, వాడు మనకు పడిన బాకీలని గురువు తొలగొట్టేశాడు. ఇప్పుడు వాడికి మనకి రుణబంధం తొలగిపోయింది అని వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఇలా ఇద్దరు కలిసి బతికి ఉన్న మూడో వాడిని అడిగారు, ఒరేయ్ నువ్వెందుకొచ్చావురా అని. అప్పుడు బతికి ఉన్న మూడోవాడు ఇలా చెప్పాడు, గత జన్మలో నాకు కొడుకులు బిడ్డలు ఉండి కూడా దిక్కు లేకుండా పడి ఉంటే వీడు నన్ను చేరదీసి అన్నం పెట్టి ఆదరించాడు. నేను పోయే వరకు నన్ను పోషించాడు. అందుకే ఈ జన్మలో వీనికి కొడుకునై పుట్టి తల్లి తండ్రి లేదని వాళ్ళు బతికినంతకాలం అన్నం పెట్టి వాళ్ళని సంతోషంగా ఉంచి ప్రశాంతమైన జీవితాన్ని వాళ్ళకి ఇచ్చి వాళ్ళ రుణం తీర్చుకుందామని వారికి కొడుకునై పుట్టాన్రా అని వాళ్ళకి సమాధానం ఇచ్చాడు. మీరు ఆయనని పీడించాలని వచ్చారు గనుకనే గురువుగారు మిమ్మల్ని గొయ్యిలో పాతి పెట్టారు. నేను అలా కాదు గనక నేను బతికి ఉన్నాను అని చెప్పాడు. ఈ ముగ్గురు మాట్లాడుకున్న మాటలు విని తల్లిదండ్రులు గురువు పాదాల మీద పడి క్షమించమని వేడుకున్నారు. కాబట్టి గురువు లేని పూజ గుడ్డి పూజ అని అర్థం. ఆత్మజ్ఞానము తెలిసిన గురువును పట్టుకుంటే రుణాబంధాలే కాదు, జన్మరహితమే జరుగుతుంది. ఈ జన్మలోనే మోక్షం లభిస్తుంది. మంచి విషయం తెలుసుకున్నారు కదా. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసేయండి.